తెలుస్తున్నందుకు మాకు చాలా అభినందనగా ఉంది. మా బీసీల హక్కుల గురించి కూడా
రాసినట్టుగా మన బతుకులందరినీ కూడా బీసీ బతుకులను నాశనం చేసింది. మనకు మన గ్లాసు గుర్తుపై ఓటేసుకొని మనం గెలిపించుకోవాలి. అలాగే పెమ్మసాని బలహీనులం కాదు, మనం బలవంతులం.
ధన్యవాదాలు శ్రీనారాయణ గారు. అదేవిధంగా
దొన్నాసు వెంకటేశ్వర గారికి.
వర్ధిల్లాలే. ఓకే, వర్ధిల్లాలే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం, గెలిపిద్దాం.
Thank you.
మా బీసీ సంక్షేమ
బలహీన వర్గాల కోసం చేసే పోరాట యోధులు మన రాష్ట్రంలో ఎంతమంది ఎన్ని త్యాగాలు చేశారు మీకు బాగా గుర్తు. స్వర్గీయ గౌతు లక్ష్మణ గారు మా తండ్రి గారికి బాగా దగ్గర ఆయన. ఏ విధంగా ఆయన ఆ రోజుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మా సంఘానికి ఒక పేరు తీసుకొచ్చారో మీకు బాగా తెలుసు. నిలబడాల్సిన అవసరం ఉంది. నిజాయితీగా మీ సంఘం తరఫున పోరాటం చేసి మీ సమస్యల గురించి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి అవగాహన కలిగే విధంగా కల్పించాల్సిన అవసరం కూడా మీకు ఉంది. అంతేగాని ఒక కాగితం తీసుకొచ్చి మీ అందరికీ కూడా ఇంత సంక్షేమం ఇచ్చేసాం, బడ్జెట్లో ఇన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించేసాం అన్నంత మాత్రాన సంక్షేమం కాదు. తెనాలి అభివృద్ధి గురించి నేను మీకు మాటిస్తున్నాను. గతంలో పెదరావూరు నుంచి నందివెలుగు వరకు 68 కోట్ల రూపాయలతోటి 4 లేన్ల రహదారి ఏదైతే ప్రారంభించామో ఈరోజు నందివెలుగు వరకు తీసుకెళ్తే సరిపోదు. మనం ప్రతిరోజు విజయవాడకి వెళ్తున్నాం, గుంటూరుకి వెళ్తున్నాం. ఆ 4 లేన్ల రహదారిలో ఎంతమంది ప్రతిరోజు యాక్సిడెంట్లు గురవుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో అది లేక మీకు బాగా తెలుసు. కాబట్టి ఆ రోడ్డు నిర్మాణం మనం మంగళగిరి వరకు తీసుకెళ్ళి జాతీయ రహదారితో అనుసంధానం చేసి అదేవిధంగా గుంటూరుకి వెళ్ళే రహదారిని కూడా 4 లేన్ల రహదారి చేయాలి. గత 2-3 సంవత్సరాల నుంచి ఎంతమంది మన బిడ్డలు అక్కడ యాక్సిడెంట్ జరిగి చనిపోయారో మీ అందరికీ తెలుసు. ఇవి వాస్తవాలు. సంక్షేమం విషయంలో ఎప్పుడు కూడా తగ్గకుండా మనం ఇచ్చిన రేషన్ కార్డులు, మనం ఇచ్చిన గ్యాస్ బండలు, మనం ఇచ్చిన పెన్షన్లు, ఎంతోమందికి ఇల్లు కట్టించుకునే అవకాశం గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చేశాను. అది గొప్పగా నేను భావించడం లేదు, కానీ ప్రజలు గుర్తుపెట్టుకున్నారు, పేదవాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. ఆ ఆప్యాయత, అభిమానమే ఈరోజు మరొకసారి నేను ఇంటింటికి ప్రచారానికి వెళ్తున్నప్పుడు కనపడుతోంది. అందరూ కూడా వచ్చి ముందుకు వచ్చి ఆశీర్వదించి వాళ్ళు చెప్పే మాట ఒకటే, ఓటు నీకోసం ఎందుకు వేస్తున్నావు అంటే నువ్వు నిలబడ్డావు ఆ రోజున, నువ్వు మాకు గ్యాస్ బండ్ ఇచ్చావనో, లేకపోతే పెన్షన్ ఇచ్చావనో, లేకపోతే ఈ రోడ్డు వేసావనో, ప్రజలు మాకు మర్చిపోతారు, ప్రజలకి మనం మంచి కార్యక్రమాలు చేయకూడదనే మూర్ఖమైన ఆలోచన ఇప్పుడున్న పాలకులు మీరు ఆలోచిస్తుంటే, నిజంగా ఇందాక క్రాంతి చెప్పినట్టు ఎందుకు ఈరోజు గంజాయి అంతా విస్తరించింది మీరు ఆలోచించండి, మీరే ఆలోచించాలి. రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా ఈరోజు ప్రతి బడ్డీ కొట్టిలో కూడా గంజాయి దొరికేటట్టు మన తెనాలి నియోజకవర్గంలో ఎందుకు అట్లా విస్తరించింది? కేవలం యువతని మత్తులో తీసుకెళ్ళిపోయి వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ఉద్యోగ అవకాశాల గురించి వాళ్ళు మాట్లాడకూడదు అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో వాళ్ళు చేసిన కుట్ర ఇది. లేకపోతే గంజాయి ఈ విధంగా వెళ్తుందో చెప్పండి. పోలీస్ అధికారులకు తెలీదా? పట్టణంలో ఎవరున్నారా 10 మంది ఇది సరఫరా చేసేది? పట్టుకోలేరా వాళ్ళని రాత్రికల్లా? సింపుల్ విషయం అది. ఎవరైతే పట్టణంలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళపైన కొరడా జొలిపి ఎట్టి పరిస్థితులు జరగకూడదని పాలకులు నిర్ణయం తీసుకోలేరా చెప్పండి. వీళ్ళే కదా ప్రోత్సహించింది, వీళ్ళే కదా పట్టణంలో వర్గాల మధ్య, సంఘాల మధ్య గొడవలు పెట్టించింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మీ సంఘంలోనే తగాదాలు వచ్చేటట్టు మీకే తెలియకుండా ఏం జరుగుతుందో మనకే తెలియదు, ఎవరికి రుణాలు ఇస్తున్నారో మనకి తెలియదు, ఎటువంటి క్రెడిట్ సొసైటీలకి మనం రుణాలు ఇస్తున్నామో మనకే తెలియదు, ఎవరిని కూడా ఆశ్రయించే విధంగా ఆలోచన లేదు. దుర్మార్గంగా అబద్ధాలు చెప్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. నిజం చెప్తే మనం ఆశ్చర్యపోవాలి. ప్రతి మాట ఆయన చెప్పేది అబద్ధమే. ఎందుకంటే ఇక్కడ చాలామంది మహేష్ గారు ఉన్నారు, నేను మహేష్ గారి దృష్టి కూడా చెప్తున్నాను. నేను మొన్న మంగళగిరికి వచ్చి అక్కడున్న మన నేతన్నలతోటి మీటింగ్ పెట్టుకుని ఏం చెప్పాడంటే, మేము ప్రభుత్వం నుంచి బడి పిల్లలకి ఇచ్చే స్కూల్ యూనిఫామ్ 3 జతలు మేము నేతన్నల దగ్గరే కొన్నామని చెప్పాడు. పచ్చి అబద్ధం అది. Mafatlal industries, Grasim, denim industries, ఒక 5 ఇండస్ట్రీలు బాంబేలో ఉన్న కంపెనీలకి వీళ్ళు ఆర్డర్లు ఇచ్చుకొని మోసపూరితంగా ఈ విధంగా మాట్లాడి ముఖ్యమంత్రి ఈరోజు సడన్గా ఓట్లు కావాలి కాబట్టి మన నేతన్నల దగ్గరకు వచ్చి ఇట్లా మాట్లాడుతుంటే ఏమైపోతుంది చెప్పండి. ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాడు, ప్రతి వర్గాన్ని ఇబ్బంది పెట్టాడు. పాఠశాలల్లో మన బిడ్డలకి చదువుకునే అవకాశాలు కల్పించకుండా పోయింది. పోలవరం గురించి ఏం మాట్లాడారో మీకు తెలుసు, అమరావతి గురించి ఏం మాట్లాడారో తెలుసు. కాబట్టి మనం మాట్లాడుకుంటూ పోతే గంటలు గంటలు సరిపోతుంది, కానీ సరిపోదు. ఎన్ని గంటలు మాట్లాడుకున్నా సరిపోదు. నేను మీకు చెప్పేది నిజాయితీగా, మనస్ఫూర్తిగా మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, మన ప్రాంతాన్ని మనం కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుంటే ఒక మాట పైన మరొక్కసారి తెనాలికి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మనం కష్టపడి పనిచేద్దాం. ఈరోజు పొత్తు విషయంలో కూడా ఇందాక చెప్పారు శంకర్రావు గారు, ఆలపాటి రాజా గారికి ఇక్కడ సీట్ దక్కలేదని. పవన్ కళ్యాణ్ గారు 2.5 సంవత్సరాల క్రితం మన ఇప్పటం లాంటి గ్రామంలోనే సభ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి ఇంకొకసారి ప్రభుత్వంలోకి రాకూడదు, వాళ్ళ వల్ల ఆంధ్రప్రదేశ్కి తీవ్రమైన నష్టం జరిగింది, దానికోసం ప్రతిపక్ష ఓటు చిల్లనివ్వకూడదు, అందరూ కలిసి ముందుకెళ్దామని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చిన పిలుపుని గౌరవించుకుంటూ అవసరమైతే తగ్గాల్సిన పరిస్థితులు కూడా తగ్గి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈరోజు నిలబడి ప్రజల ముందుకు వచ్చాం. స్వార్థం కోసం కాదు, స్వార్థం కోసం కానే కాదు, విలువలతో కూడిన రాజకీయాలు చేయడానికి కోసమే మీ ముందుకు వచ్చాం. ఎందుకంటే రేపటి రోజున మన ఆంధ్రప్రదేశ్ని మరొకసారి నిర్మాణం దశలో ముందుకు తీసుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి. ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా దెబ్బతినిపోయాం మనం. ఆ పరిస్థితి రాకూడదని ఒక ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఆ నిర్ణయం తీసుకుని ముందుకు వచ్చాం. అందరం కలిసి ముందుకెళ్దాం, కలిసే పని చేసుకుందాం. ఏ విధంగా ఈరోజు తెనాలిలో నేను ఒక అభ్యర్థిగా నిలబడ్డానో దాని వెనుక చాలామంది కష్టపడ్డారు, కష్టపడుతున్నారు కూడా. ఎవరైతే నిలబడి త్యాగం చేశారో, మన ప్రాంతానికి మేలు చేశారో తప్పకుండా వాళ్ళు గుర్తించాల్సిన అవసరం మనకు ఉంది. గర్వపడాలి మనం. కేశవ శంకర్రావు గారు మనకి తెనాలి పట్టణం నుంచి ఆయన ఒక పౌరుడిగా ఈరోజు మన తెనాలిలోనే ఉండి ఇటువంటి ఉద్యమాన్ని, ఇటువంటి సంఘాన్ని ఆయన నడిపి ముందు తీసుకెళ్తున్నారు. ఇంతమంది కూర్చోబెట్టి ఒక మీటింగ్ నిర్వహించగలుగుతున్నాం అంటే తెనాలిలో నిజంగానే మనం గర్వపడాలి. మా తండ్రి గారి రోజుల్లో నాకు బాగా గుర్తు, తెనాలిలో బీసీ పోరాటం మామూలుగా ఉండేది కాదు. ఆ రోజుల్లో పెద్దలందరూ చాలామంది మన తెనాలి పట్టణానికి బీసీ సంఘాల తరఫున నిలబడి పోరాటం చేసిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. చివరికి పాపం వాళ్ళ కుటుంబాల్లో కూడా వాళ్ళు ఏం చేసుకోలేకపోయారు, కానీ మీ అందరి కోసం నిలబడ్డారు. అటువంటి వ్యక్తులు మనం గుర్తుపెట్టుకోవాలి. తెనాలి ఎప్పుడు కూడా మీకు సపోర్ట్ సిస్టమ్గా ఏర్పడుతుంది. మీరు చేయబోయే ప్రతి కార్యక్రమాల్లో మీ అందరం మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా నేను తెలుపుకుంటూ, నేనేం పేరు మర్చిపోలేదు, ఒక సంఘం గురించి చెప్తే బాగుండదేమో నేను అనలేదు.
తంగెళ్ల శేషరావు.
ఎందుకంటే యలమందరావు గారు ఉన్నారు, శేషరాజు గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, నాకు పేర్లన్నీ గుర్తున్నారు. కానీ ఆ రోజు వాళ్ళు చేసిన పోరాటం మామూలు విషయం కాదు. నేను వెళ్ళేది కూడా నెక్స్ట్ ప్రోగ్రాము మన ఎనీవే. సో ఈ విధంగా మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా దయచేసి మన కోసం, మన భవిష్యత్తు కోసం, అంతేగాని ఓట్ల సందర్భంగా వచ్చి ఉపన్యాసాలు చెప్పే నాయకుల గురించి మీరు దయచేసి ఆలోచించుకుని జాగ్రత్తగా, మనకి పార్లమెంట్ అభ్యర్థి కూడా చాలా అద్భుతమైన ఆలోచన కలిగిన వ్యక్తి, ఎంతో సంపాదించుకొని కష్టపడి సామాన్య కుటుంబం నుంచి ఆయన ఎదిగి అమెరికాలో చాలా సంపాదించుకొని తిరిగి మన దేశానికి ఏదైనా మంచి చేద్దామని తిరిగి వచ్చిన వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. కాబట్టి అది ఆయన కూడా మీరు నిండు మనసుతోటి ఆయనకి సపోర్ట్ ఇచ్చి మొదటి ఓటు పార్లమెంట్ అభ్యర్థికి సైకిల్ గుర్తుకి, రెండో ఓటు మీ అందరికీ తెలుసు, మీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను జనసేన పార్టీ తరఫున గ్లాస్ గుర్తుకి మీరు ఓటేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ.